తోమారు, పాత్రకి శుద్ధి కలిగింది. ఇప్పుడు ఆ పాత్ర ప్రయోజనం ఏంటి? అది పాయసం పోస్తే ఏమీ లేకపోతే మళ్ళీ కిలింపడుతుంది. అది చిత్తశుద్ధి కలగడానికి మాత్రమే ఇష్టాపూర్తములు. అదే పనిగా ఇష్టాపూర్తాల్ని చేసుకుంటూ వెళ్ళిపోయిన వాడు తరించలేడు, కుదరదు. తరించడం దేనివల్ల జరుగుతుందో తెలుసా? ధ్యానము చేత. మీరు అంతర్ముఖత్వాన్ని పొంది ఈశ్వరుడికి దగ్గరవ్వాలి. అందుకే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బయట చేసేది ఎందుకు చెయ్యాలి అంటే చిత్తశుద్ధి కొరకు చెయ్యాలి తప్ప అది 10 మందికి తెలియడం కోసం చేయకూడదు. 10 మందికి తెలియ చెప్పవలసిన అవసరం ఆదర్శంగా ఆవిడ్ని చూపించడానికి చెప్పచ్చు. కానీ ఆవిడ గురించి అలా చెప్తున్నప్పుడు ఆవిడ తెర వెనక్కి వెళ్ళిపోయి చెమటలు పట్టేస్తే మంచి లక్షణం. ఇద్దరి ఎందు మంచి లక్షణమే. 10 మందికి ఆదర్శ.